ఓం నమ శివాయ నమ శివాయ పరబ్రహ్మ పరమాత్మ నమః జగత్తుతే సతీఫలయ బ్రహ్మ హరి హరాయ త్రిగుణాత్మే సర్వగౌతికామే దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వ. జాయ్ కొండదేవత కుర్రో కుర్రు అంబ పలుకు జగదంబ పలుకు సమ్మక్క పలుకు సారలమ్మ పలుకు అమ్మవారు పలుకు జాయ్ కొండదేవత జాయ్ సమ్మక్కాయ నమః జాయ్ సారలమ్మాయ నమః జాయ్ అదృష్టము జీవితము లలాటకము యోగము నక్షత్రము స్థానబలం. మీనరాశి ఫలితాలు 2025 జనవరి మాసం ప్రజలందరికీ శుభాకాంక్షలు. నూతన సంవత్సరం హ్యాపీ న్యూ ఇయర్. ఈ నూతన సంవత్సరము హారి ఆరోగ్యాలతో వర్ధిల్లాలని, మనశ్శాంతిగా ఉండాలని, మీ కుటుంబము, ఉద్యోగాలు, వ్యాపారము, కళ్యాణము, సంతానము అందరికీ మనశ్శాంతి కలగాలని మీ కోయదొర బిఎల్ శ్రీనివాసరాజు గారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమ శివాయ నమః. ఈ జనవరి మాసం మీనరాశి వాళ్ళకి అదృష్ట ఫలం, రాజఫలం, యోగ ఫలం, నక్షత్ర బలం, స్థాన బలం. స్థాన బలం అనగా ఇల్లు. వీళ్ళకి స్థాన బలం అనేది ఇలా జాతక యోగంలో కనబడుతుంది. మరి ఈ మీనరాశి వాళ్ళకి ఎప్పుడూ లేని అద్భుతాలు అనేది ఈ సంవత్సరంలో, ఈ నెలలో కొన్ని జరగబోతున్నాయి. ఈ నెలలో వీళ్ళకి ఇలా దశ తిరిగే యోగం కనబడుతుంది. వీళ్ళు పట్టిందల్లా బంగారము, మరి వీళ్ళు ఏది చేసినా కూడా అది అద్భుతాలు అనేది ఇలా జాతకంలో జరగబోతున్నాయి. మరి ఈ మీనరాశి వాళ్ళకి ముఖ్యంగా వ్యాపారదారులకి కొంత డెవలప్మెంటు వెలుగు వస్తుంది. మరి ఉద్యోగస్తులకి, గవర్నమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ప్రమోషన్ మార్పులు అతి వేగంగా డెవలప్మెంట్ ఎన్నో రోజుల నుంచి బ్రేక్ అయిపోయి ఆగిపోయినాయి కూడా ఇప్పుడు వాళ్ళకి ప్రమోషన్ మార్పు అనేది ప్రమోషన్లో వాళ్ళకి వాళ్ళ పెద్ద ఆఫీసర్ నుంచి చాలా వరకు అభివృద్ధిగా రావాల్సిన విధానం అనేది వాళ్ళ జాతకంలో కనబడుతుంది. మరి వ్యాపారదారులకి కొన్ని బిగినెస్లో కూడా కొన్ని చేంజెస్, కొంచెం డెవలప్మెంటు అదనేది ఇలా జాతకంలో కనబడుతుంది. మరి ఎగసాయదారులకి ఈ సంవత్సరంలో వాళ్ళకి రెండు పంటలు అనుకూలంగా పండుతాయి. వాళ్ళకి రుణ బాధలు కానీ రుణమాఫీలు కానీ పోతాయి. చికాకులు ఇబ్బందులు అనేది ఉండవు. కాబట్టి మరి వాళ్ళకి స్థానంలో అనేది మార్పులు కొన్ని వస్తాయి. స్థానం అనగా ఇల్లు, ఉండాల్సిన గృహం కాకోకుండా మళ్ళీ కొత్త గృహం కానీ అది స్థాన మార్పు కానీ లేదా భూమిలో కానీ మరి ఇలా జాతకంలో భూమిలో బంగారం దొరికే జాతకం కనబడుతుంది. మరి ఇలా విధానంలో చూసుకుంటే విద్యాదారులకి, స్టూడెంట్ వాళ్ళందరికీ మంచి మంచి అద్భుతాలు, మంచి మంచి విజయాలు, మంచి మంచి చదువు విధానాలలో వాళ్ళకి మంచి జ్ఞాపక శక్తి, చదువులో ఆలోచన, ధైర్యశక్తి వీళ్ళకి అన్ని విధానాలుగా కనబడుతున్నాయి. మరి వ్యాపారదారులకి ఉద్యోగదారులకి ఇప్పుడు ఒక మంచి అవకాశం అనేది ఒకటి రాబోతుంది. దాంతో వీళ్ళు కొంచెం డెవలప్మెంట్ కావాల్సిన టయాలు కూడా అభివృద్ధిగా పొందాల్సిన యోగం ఉంది. మరి ఈ సినీ ఫీల్డ్ వాళ్ళకి కానీ, రాజకీయం చేయాల్సిన వాళ్ళకి కానీ, ఈ యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, తర్వాత మెయిన్గా ఈ నాటికలో ఇవ్వాల్సిన వాళ్ళకు కూడా కొన్ని సమస్యలు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. లేనిపోయిన కొన్ని సమస్యలు కొన్ని మన దగ్గరే ఉంటూ మనల్ని కొంచెం మోసం చేసి ఎవరు మనం నమ్ముతామో వాళ్ళే మనల్ని మోసం చేసిపోతుంటారు. బంధువు మిత్రులతో చాలా ఇబ్బందులు, లేనిపోయిన గొడవలు, లేనిపోయిన సికాకులు కొన్ని ఎదురైనట్టుగా కనబడుతుంది. కాబట్టి ఇప్పుడు సంక్రాంతి వస్తుంది. మరి ఈ సంక్రాంతి అందరికీ శుభాకాంక్షలు. ఈ సంక్రాంతితో మీకు కొంత దిశ తిరిగే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. ఈ సంక్రాంతితో కూడా మీకు కొన్ని అద్భుతాలు కూడా కొన్ని జరగబోతున్నాయి. మరి దాంతోపాటు ఒక స్త్రీ నుంచి మంచి అద్భుతమైన ఒక జాతక చక్రం అనేది మీకు తిరగబోతుంది. అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం అనేది ఒక స్త్రీ నుంచి మంచి మీరు శుభ ఫలితాలు పొందాల్సిన యోగం అనేది మీ జాతకంలో కనబడుతుంది. మరి దాంతోపాటు మీకు ముఖ్యంగా చేయాల్సింది మరి బంధువు మిత్రులతో కొన్ని సమస్యల్లో కొంచెం ఎదురైనట్టుగా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి అది ఈ సంక్రాంతి నుంచి కొన్ని సమస్యలో నుంచి కొంచెం బయటపడతారు. ఆ సమస్యలో నుంచి మీరు బయటపడ్డగా నుంచి మరి మార్చి లోపు కల్లా కొన్ని అద్భుతాలు మీకు రాబోతున్నాయి. ఈ మీనరాశి వాళ్ళకి ఎన్నో రోజుల నుంచి రావాల్సిన ఆస్తులు కానీ, ఎన్నో రోజుల నుంచి భార్యాభర్తలు కొంతమంది ఇడిపోయిన వాళ్ళు కానీ, ఎన్నో రోజుల నుంచి ప్రేమించి దూరమైన వాళ్ళు కానీ దగ్గరకు రావాల్సిన యోగము కనబడుతుంది. మరి ఎన్నో రోజుల నుంచి కుటుంబంలో మానసికంగా ఇబ్బంది పడే వాళ్ళకి కానీ, మరి శత్రువు మిత్రులతో కూడా మిత్రు విధానంగా కలవాల్సిన యోగం కూడా, శత్రువులతోనూ కూడా మిత్రువుగా కలవాల్సిన టైం కూడా వీళ్ళకి కలిసి వచ్చే యోగము అది యోగంలోనే కనబడుతుంది. మరి వీళ్ళు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ పని చేయాలనుకున్నా కూడా ముఖ్యంగా చేయాల్సింది శ్రీ లక్ష్మి, అష్టలక్ష్మిని ఎక్కువగా పూజించాలి. ఆ అమ్మవారిని అష్టలక్ష్మిని పూజించిన వెడల వీళ్ళకి అష్ట ఐశ్వర్యము, భాగ్యభోగము, మనశ్శాంతి ప్రాప్తి కలుగుతుంది, మనశ్శాంతి కలుగుతుంది. వీళ్ళు ఏ కార్యక్రమం చేయాలనుకుంటున్నారో, ఏ పనికి పోదాం అనుకుంటున్నారో ఆ కార్యక్రమాలు కొన్ని ఆలోచించి వెళ్ళాలి. మరి వీళ్ళకి మీనరాశి వాళ్ళకి కొంత విదేశాల ప్రయాణాలు కొన్ని రాబోతున్నాయి. కొన్ని విదేశాలు ఫారెన్ ప్రయాణాలు, కొంచెం ఫారెన్లో కొన్ని బిజినెస్, వ్యాపార బిజినెస్లో కూడా డెవలప్మెంట్ చేయాల్సినవి కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి దాంతోపాటు వీళ్ళకి ముఖ్యంగా చేయాల్సిన కార్యక్రమాలలో రాజకీయంలో కూడా కొన్ని చేంజెస్లు కొన్ని రాబోతున్నాయి. అంటే ఇప్పుడు వాళ్ళు చేసే దాంట్లో కాకోకుండా ఇంకా వేరే ఫీల్డ్ అంటారు కదా, వీళ్ళు చేసే రాజకీయంలో కాకోకుండా ఇంకా వేరే పార్టీకి వెళ్ళాల్సింది, వేరే పార్టీ నుంచి వీళ్ళకి మంచి అభివృద్ధి, మంచి డెవలప్మెంటు, అది కూడా వీళ్ళకి కలిసి వచ్చే యోగం ఈ జనవరి మాసంలో కనబడుతుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు నల్లటి వస్త్రములు ఎక్కువగా ధరించకూడదు. ముగ్గురు కలిసి వ్యాపార బిజినెస్లు అనేది చేయకూడదు. రేపు చేసే పని కానీ రేపు చేసే ప్లానింగ్ కానీ ఈరోజు ఎవరికైనా సరే చెప్పి చేయకూడదు. మరి ఏ కార్యక్రమం అనుకుంటున్నారు ఈ మీనరాశి వాళ్ళకి ఇప్పుడు చేయాల్సిన కార్యక్రమాలలో కొన్ని కార్యక్రమాలు వీళ్ళకి కొన్ని అద్భుతాలు కొన్ని రాబోతున్నాయి. అవి వీళ్ళు ఊహించని సంఘటనలు, ఊహించని ప్రయాణాలు, ఊహించని కొంచెం దైవ దర్శన ప్రయాణాలు. దైవ దర్శనం అంటే మనకి దైవభక్తి, ఆ భగవంతుడు భక్తితో మనం దైవ దర్శనాలు చేయాల్సిన ప్రాప్తి యోగం అనేది మీ జాతకంలో కనబడుతుంది. ఈ జనవరి మాసమున మీరు ఈ దైవ దర్శనాలు చేసి వచ్చినట్టుగైతే మీకు ఆ దైవ బలం అనేది మీకు తప్పకుండా ఉంటుంది. మీరు అనుకున్నది అనుకున్నట్టుగా విజయవంతం అవుతుంది. మీ కుటుంబంలో కానీ, మీ అన్నదమ్ముల్లో కానీ, మీ అక్కచెల్లెల్లో కానీ, మీ మీద కానీ ఎన్నో రోజుల నుంచి ఎన్నో బాధలతో పడుతూ ఉన్నారా? మరి ఈ సమస్యకు ఒక మార్గం అనేది మాకు ఎప్పుడు వస్తుందా అనేది ఎదురు చూస్తున్నారా? మరి మీకు ఎలాంటి సమస్య ఉన్నా మీ ఇంట్లో ఏముంది, మీరు చేసే పనిలో ఏముంది, మరి ఏం చేయబోతున్నారు, ఏం చేస్తారు అనేది మీ జాతక చక్రం ఒకసారి మేము పరిశీలించినట్టుగైతే మొత్తం మీ జాతక కుండలి చూసి మీ భవిష్యత్తు ఎలా ఉందా అనేది మేము చూసి మేము చెప్పగలుగుతాము. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఈ నెంబర్కి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుగైతే మీ జాతకం ఎలాంటి సమస్య ఉన్నా కూడా మేము చూసి అమ్మవారి విషయాలు చెప్పగలుగుతాము. కాబట్టి మీరు ఎన్నో దేవుళ్ళు మీరు పూజించారు కాబట్టి మీరు మా దేవత అమ్మవారు శ్రీ సమ్మక్క సారలమ్మ మహాశక్తి అమ్మవారు, ఆమె ఏది అనుకుంటే అది ఆమె తప్పకుండా పూర్తి చేస్తుంది. ఇప్పుడు ఫిబ్రవరి మాసం, కొత్త సంవత్సరం ఫిబ్రవరిలో అమ్మవారికి చిన్న జాతర రాబోతుంది. ఆ చిన్న జాతర టైంలో మీరు తప్పకుండా అమ్మవారిని మీరు సంప్రదించినట్టుగైతే ఆ అమ్మవారు ఆశీస్సులతో, అంటే అమ్మవారికి వచ్చేసి 2 సంవత్సరాలకి అమ్మవారు జాతర, ఇప్పుడు వచ్చేసి చిన్న జాతర అంటారు. కాబట్టి ఆ అమ్మవారు చిన్న జాతర టైంలో ఆ అమ్మవారు సమ్మక్క సారక్కని మీరు తప్పకుండా మీరు అమ్మని తలుచుకునేట్టుగైతే మీకు తప్పకుండా ఆరోగ్యము, మనశ్శాంతి, లక్ష్మీ శాంతి అన్నీ మీకు వర్తిస్తాయి. ఏ కార్యక్రమం అనుకున్నా కూడా తప్పకుండా అభివృద్ధి వచ్చే మార్గాలు తప్పకుండా మీకు ఉందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ కోయదొర బిఎల్ శ్రీనివాసరాజు గారు. ఓం నమః శివాయ నమః.